ఎప్పుడైనా సరే మనల్ని పెద్ద మనిషిగా పిలిచిర్రు అనుకో ఎవరైనా, భార్యాభర్తల పంచాయతీ ఉందనో, అన్నదమ్ముల పంచాయతీ ఉందనో, అత్తమామల పంచాయతీ ఉందనో, లేకపోతే ఆస్తి విషయంలో పంచాయతీ ఉందనో మనల్ని పిలుస్తారనుకో, మనం పోతాం. మనం పోయినప్పుడు మనల్ని ఎవరైతే పిలుస్తారో వాళ్లకు ఫేవరెట్గా మాట్లాడాలి. మనం పోయినప్పుడు, పెద్ద మనిషిగా పోయినప్పుడు అక్కడ న్యాయాలు విచారించొద్దు. అక్కడ మనోడు అన్యాయం చేసినా కూడా, మనోడు అన్యాయం చేసినా కూడా మనందే న్యాయమని బల్లగుద్ది వాదించాలి. అట్లా వాదిస్తేనే నువ్వు పెద్ద మనిషిగా చలామణి అవుతావు, నిన్ను నలుగురు పిలుస్తారు. అంతేగాని నన్ను పెద్ద మనిషిగా పిలిచిండు కదా అని అక్కడ ఇరు వర్గాల మాటలు విని న్యాయాన్యాయాలు పరిశీలించి నిన్నెవడైతే పెద్ద మనిషిగా తీసుకుపోయిండో, నీ ఖర్చులు మొత్తం భరించిండో వానికి నువ్వు చేసేది తప్పు, ఇది పద్ధతి కాదు, న్యాయం గిట్లుంటుంది అని నిన్నెవడైతే తీసుకుపోయిండో పెద్ద మనిషిగా వాణ్ణే నువ్వు తప్పు అన్నావు అనుకో, నేను తొవ్వ ఖర్చులు పెట్టి, నేను తినిపించి తాగిపిచ్చి నాకు న్యాయం చేయాలని చెప్పి నేను గా పెద్ద మనిషిని తీసుకపోతే గా పెద్ద మనిషి నాకు అన్యాయమే చేసిండు. గంతమంది ముందట నువ్వు చేసింది కరెక్ట్ కాదు అని నాకే చెప్తాడు. ఇదెక్కడి పెద్ద మనిషి లెక్కలే నాకు అర్థం కాదు. గవాడు పెద్ద మనిషి ఎట్లయితాడు? వాడు దొంగ పుకోడు ఉన్నాడు, వాడు ఎదుటోనికి అమ్ముడు పోయినట్టున్నాడు, ఎంతో కొంత పైసలు తీసుకొని అమ్ముడు పోయినట్టున్నాడు అని చెప్పి న్యాయం మాట్లాడిన పెద్ద మనిషి గురించి. కానీ ఇప్పుడున్న కాలంలో గది అస్సలు నడవదు. పెద్ద మనిషి అనేటోడు ఎట్లుండాలనంటే, మనల్ని ఎవడైతే పిలిచిండో వాడు అన్యాయం చేసినా, వాడు తప్పు మాట్లాడినా మావోందే న్యాయం, మావోడు చేసిందే కరెక్టు అని ఎదుటోళ్లకు వాళ్ళ దిక్కు న్యాయం ఉన్నా కూడా వాళ్ళని ఎదిరించి మనోనికి న్యాయం చేకూర్చాలి. ఒకప్పుడు నిజమైన పెద్ద మనిషి అన్నట్టు. ఇప్పుడున్న కాలంలో న్యాయ న్యాయాలు విచారించి మాట్లాడి న్యాయం చేస్తాను అనుకుంటే ఈ కాలంలో అస్సలే నడవదు.